తాడేపల్లిలో మాజీ మంత్రి పేర్ని నాని మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఏ ఊరు ఏ జిల్లా జిల్లాలు జిల్లాలు టపా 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 జిల్లా జిల్లాలు దాట ముక్కుబడి యాత్ర రాజకీయ లబ్ధి కోసం యాత్ర జంపింగ్ జపాంగ్ యాత్ర ఇది ఎందుకంటే జంపులు చేసుకుంటే వెళ్ళిపోవటమే కుప్పం నుంచి ఇచ్చాపురం అని చెప్పారు గాజువాగుతో మూత వేసారు గాజువాగుతో మూత వేసి ముగింపు సాగ ఎక్కడ ఎక్కడ అంటే భోగాపురం అంట ఇదేంటి గాజువాగుతో మూత ఏంటి భోగాపురంలో సభ ఏంటి ఏంటి అంటే యువకళం కాదండి అది నవశకం అంట మొదలెట్టినప్పుడు ఏమో యువకళం మూసిందేమో నవశాఖం అంట మధ్యలో జంపింగ్ జపాంగ్ మధ్యలో అక్కడ మాట్లాడతాడు పాపం ఎర్ర పుస్తకం ఆయన సినిమా బ్లాక్ బస్టర్ సినిమా అంటే బ్లాక్ బస్టర్ అంటే ఇదేమో ఈ సినిమా తీసాడంట కుప్పం నుంచి గాజువాకి జంపింగ్ జపాంగ్ యాత్ర చేసి అదేమో ఆ సినిమా బ్లాక్ బస్టర్ అంట వందకు వంద శాతం అది అట్టర్ సినిమా వెనకటి ఒక సినిమా మామూలు పెద్ద పెద్ద సినిమా హీరోలు ఆడించేవాళ్ళు రిలీజ్ అవ్వగానే వారం రోజులకు పది రోజులకు సినిమాలు లేచిపోగానే యాభై రోజుకి మళ్ళీ ఆ సినిమా అక్కడ సినిమాల్లో పెట్టేవాళ్ళు ఒక రోజు ఆడిచ్చేవాళ్ళు మళ్ళీ వందో రోజుకి అన్ని సినిమాల్లో పెట్టి వంద రోజులు పూర్తి చేసిందని చెప్పేవాళ్ళు వెంటనే వంద రోజు ఫంక్షన్ చేసేవాళ్ళు అటువంటి ఫంక్షన్కి దీనికి ఆ సినిమా ఫంక్షన్కి దీనికి ఏం తేడా కనపడలేదు ఏం సాధించారాయా అంటే లోకేష్ ఏం సాధించాడు తెలుగుదేశం పార్టీ ఏం సాధించింది ఈ యువకుళం నవశాఖం జంపింగ్ జపాంగ్ యాత్రతో అంటే సున్నా సాధించింది ఒక అట్టర్ ఫ్లాప్ చంద్రబాబు నాయుడు పాపపు సొమ్ముతో ఒక అట్టర్ ఫ్లాప్ సినిమా తీయటం జరిగింది చాలామంది సినిమా పెద్ద హీరోలు పెద్ద నటులు పెద్ద ప్రొడ్యూసర్లు పిల్లలు కూడా ఇట్లాగే సినిమా తీసి మామూలుగా ఇంట్లో డబ్బులన్నీ చేస్తుంటారు అట్లాగే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి పాప పాపపు అవ చేసి ఈ అట్టర్ప్లాప్ సినిమా ఒకటి లోకేష్ గారు తీసి దానికి మళ్ళీ ఈ ఫ్లా అట్టర్ ప్లాప్ సినిమాకి పవన్ కళ్యాణ్ బాలకృష్ణ వీళ్ళు మొత్తం వీళ్ళు పెట్టి ఇదో పెద్ద సినిమా అంటారు ఆ పౌల కేంద్రాలు రావటాకేమో మామూలుగా వెళ్ళి బతిమాలి బేరమాడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి బేరమాడి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ పరిస్థితులు ఉంటే ఆయన చెప్తారు చంద్రబాబు నాయుడు అంట కష్టాల్లో ఉంటే పవన్ కళ్యాణ్ అండగా ఉన్నాడేమో లోకేష్ అంటాడు పవన్ కళ్యాణ్ అంటాడు టీడీపీ బలహీనపడింది టీడీపీ కష్టాల్లో ఉంది అందుకోసం మనం అండగా ఉండాలని చెప్పాం పవన్ కళ్యాణ్ చెప్తాడు ఏంటో కష్టాలు ఏం కష్టాల్లో ఉంది టీడీపీ ఏం కష్టాల్లో ఉంది మొన్నంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడు దొంగతనం చేసి అరెస్ట్ అయ్యాడు రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఏం కష్టాల్లో ఉంది చంద్రబాబు నాయుడు ఏం ఇబ్బందుల్లో ఉన్నాడు అప్పుడేం జైలుకి వెళ్ళలేదే మరి ఇప్పటం సభలో నేను చంద్రబాబుతో వెళ్ళిపోతాం ఖాయమని చెప్పాను ఎలా ఎందుకు చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు సో ఇదంతా ప్యాకేజీ వ్యవహారాలు ఆడుకోవటం ఏ తర్వాత ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు వెనకటికి ఆవు కదా ఒకటి చెప్తారు తెలిసింది తెలిసిందేంటంటే ఆవు గురించి ఒకటి తెలుసు బాగా మొద్దు విద్యార్థి ఒకడికి పిల్లోడికి అడిగి ఏం చెప్పన్నా సరే కుర్చీ గురించి వ్యాసం చెప్పరా అంటే ఆ కుర్చీకి నాలుగు కాళ్ళు ఉంటాయి ఆ నాలుగు కాళ్ళ కుర్చీలో ఆవు కూర్చులు ఉంది ఆవుకు నాలుగు రెండు కొమ్ములు ఉన్నాయి తోక ఉంది తెల్లగా ఉంటుంది ఆవు ఆవుకు నాలుగు కాళ్ళు ఉన్నాయి ఆవు ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని చెప్పి అంటే తెలిసింది ఆవు నువ్వేది ఆ చెట్టు గురించి చెప్పంటే ఆ చెట్టు ఇక్కడ ఉంది బయట ఆ చెట్టు ఆకులు తింటా ఆవు ఉంది చెట్టు కింద ఆవుకు రెండు కొమ్ములు ఉంటే మళ్ళీ ఆవు ఆవు కదా అట్టా పవన్ కళ్యాణ్కి చేత అయింది ఏంటి అంటే రాజకీయ పార్టీ